నాలుగు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. చెరువులు నిండుకొండలా తలపిస్తున్నాయి. జలపాతాలకు జలకల సంతరించుకుంది. నిర్మల్ జిల్లాలోని ప్రాజెక్టులు మత్తడి దూసుకుపోతున్నాయి. గతేడాది డెడ్ స్టోరేజ్ కి చేరుకున్న kadem project ఇప్పుడు పూర్తిగా నిండిపోయింది. దీనిపై మరింత సమాచారం kadem project నుంచి మా ప్రతినిధి గణేష్ అందిస్తారు.
అల్పపీడన ప్రభావంతో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. ఆ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో భారీ వర్షాల కారణంగా ఇటు వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. జలాశయాలు కూడా ఇటు ప్రాజెక్టులు సైతం నిండు కుండలా తలపిస్తున్నాయి. నిర్మల్ జిల్లాలోని kadem project వద్ద ఉన్నాం. నిర్మల్ జిల్లాలో ఉన్నటువంటి ప్రాజెక్టులన్నీ జలకలను సంతరించుకున్నాయి. భారీ వర్షాల కారణంగా kadem project ప్రస్తుతం అయితే జలకలను సంతరించుకుంది. అయితే గతేడాది దాదాపుగా ఇదే సమయంలో భారీ వర్షాల వర్షాల కారణంగా ఈ యొక్క ప్రాజెక్టుకు వరద నీరు భారీగా చేరడంతో ప్రాజెక్టు యొక్క గేట్లు పనిచేయలేని పరిస్థితి ఏర్పడ్డది. అయితే వరద ఉధృతి భారీగా ఉండడం చేత ఈ యొక్క గేట్లు లేపలేని లేవలేని ఇటు పైకి రాలేనటువంటి పరిస్థితులలో వర్షపు నీరంతా ఇటు ఈ ప్రాజెక్టు పైనుంచి పారినటువంటి పరిస్థితి ఏర్పడ్డది. ఈ కారణం చేత ఇటు ప్రజలందరూ ఆ తర్వాత అధికారులందరూ ఆందోళన వ్యక్తం చేసిండ్రు. ఒక నాలుగు గే గేట్లు మాత్రం మొరాయించడంతో పూర్తిగా వరద నీరైతే భారీగా చేరడంతో సుమారుగా మూడున్నర లక్షల క్యూస్ క్యూబిక్ వరద నీరు రావడంతో పూర్తిగా గేటు పైనుంచి పోయినటువంటి పరిస్థితులు అయితే గత ఏడాది చూసినాం. ఆ తర్వాత కానీ మిగతా ఈ కట్ట యొక్క కట్ట కొంచెం ఈ వరద ఉధృతికి దెబ్బతిన్నదని చెప్పుకోవచ్చు. తర్వాత ఈ గే గేట్లు అనేటువంటివి ఇటు పదహారవ నెంబర్కు సంబంధించినటువంటి గేటు ఇటు ఉధృతికి గేటు యొక్క ఇటు ఫిల్టర్ బెడ్ కూడా విరిగిపోవడం జరిగింది. కొంత గేట్లు అయితే దెబ్బతిన్నటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. ఈ కారణం చేత పూర్తిగా వృద్ధి నీరు వృధా పోయినటువంటి పరిస్థితి. అయితే పూర్తిగా ఎండ ఇటు మొన్నటి వరకు గత నెల క్రితం వరకు ఈ ప్రాజెక్ట్ అనేటువంటి నీరు లేక డెడ్ డెడ్ స్టోరేజ్కి పో పోయినటువంటి పరిస్థితులు అయితే చూసాం. అయితే ఇప్పుడు ప్రభుత్వము ఈ యొక్క ప్రాజెక్టుకు మరమ్మతుల కొరకు సుమారుగా పదిహేను కోట్ల రూపాయలు అయితే నిధులు కేటాయించింది. అయితే ఈ ప్రాజెక్టుకు సంబంధించినటువంటి నిధులు కేటాయించడంతో అధికారులు ఇక్కడ ఈ ప్రాజెక్టు యొక్క పనులు అనేటువంటివి స్పీడప్ చేయడం జరిగింది. సుమారుగా ఆల్మోస్ట్గా ఈ ప్రాజెక్టుకు సంబంధించినటువంటి పనులు అయితే ఇప్పటికే పూర్తి అయిపోయినాయి అని చెప్పుకోవచ్చు. అయితే ప్రస్తుతము ఈ ప్రాజెక్టుకు సంబంధించినటువంటి పూర్తి పనులైతే తర్వాత ఇప్పుడు ప్రస్తుతం అయితే మొన్నటి వరకు భారీ వర్షాల కారణంగా ఇప్పుడు నాలుగు రోజుల నుంచి కురుస్తున్నటువంటి భారీ ఈ ప్రాజెక్టు యొక్క పూర్తి నీటి మట్టము ఏడు వందల అడుగులు కాగా సుమారుగా ఆరు వందల డెబ్బై తొమ్మిది అడుగులు వరకు చేరుకుంది. అయితే ఈ ఇంకను దాదాపుగా పదిహేడు వేల క్యూస్ క్యూసిక్కుల నీరు ఇటు ఇన్ఫ్లో రావడంతో మొన్నటి వరకు నిన్న రెండు రోజుల క్రితం వరకు మూడు గేట్లు ఎత్తివేసి పదిహేను వేల క్యూసిక్ అయితే వదలడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం అయితే ఈ ప్రాజెక్టుకు సంబంధించినటువంటి పూర్తి పనులు అయితే పూర్తి అయిపోయినాయి. రబీకి ఇటు ఖరీఫ్కు కూడా ఈ ప్రాజెక్టు ద్వారా ఈ సంవత్సరము నీరు అందిస్తామని చెప్తున్న పరిస్థితి. కెమెరామెన్ అశ్వక్తో గణేష్, Swatantra TV, Kadem project నుంచి.